బిగ్ బాస్ లెక్కలు ఎప్పుడూ వేరే విధంగానే ఉంటాయి. ఓటింగ్ ని బట్టి చూస్తే పృథ్వీ ఎలిమినేట్ అవ్వాలి. కానీ అక్కడ హౌస్ లో పృథ్వీ, సోనియా, నిఖిల్ వీరి ముగ్గురి మధ్య ట్రయాంగిల్ ట్రాక్ నడుస్తుంది కాబట్టి వాళ్ళతో కంటెంట్ ప్లాన్ చేస్తే మాత్రం పృథ్వీని సేవ్ చేస్తారు. అప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేయొచ్చు? డేంజర్ జోన్ లో ఎవరున్నారంటే ఎలిమినేషన్ కి హై ఛాన్స్ ఆదిత్య ఓంకి ఉంది. గత వారంలో ఇతని పెర్ఫార్మెన్స్ పర్వాలేదనిపించినా నాగార్జున ఫెయిల్ మార్క్ వేసి అసలు నువ్వు ఆటలో కనిపించడం లేదని అన్నారు. కానీ ఈ వారంలో అతను నిజంగానే కనిపించలేదు. అసలు అతనికి స్క్రీన్ స్పేసే లేదు. కాబట్టి ఆదిత్య ఓంతో సూట్ కేసు సర్దించే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ వీళ్ళిద్దరిని కాదని కిరాక్ సీతని ఎలిమినేట్ చేస్తే మాత్రం అంతకంటే దరిద్రం మరొకటి ఉండదు. ఎందుకంటే గతంలో ఇలాంటి ఘనకార్యాలు చాలానే జరిగాయి బిగ్ బాస్ హౌస్ లో. దేవి నాగవల్లి, నైనిక, కుమార్ సాయి వీళ్ళంతా బాగా ఆడిన కంటెస్టెంట్సే. కానీ రికమెండేషన్ కంటెస్టెంట్స్ ని కాపాడటంలో భాగంగా వీళ్ళని బలి చేసి ఎలిమినేట్ చేసి పారేశారు. ఇప్పుడు కిరాక్ సీతను కూడా అలాగే బలి చేసినా ఆశ్చర్యపోవాల్సిన పనే లేదు. కాబట్టి ఈ వారంలో పెర్ఫార్మెన్స్ పరంగా సీతకి మంచి మార్కులే పడ్డాయి. కానీ ఆడియన్స్ లెక్కలు ఆడియన్స్ కి ఉన్న బిగ్ బాస్ లెక్కలు బిగ్ బాస్ కి ఉంటాయి. కాబట్టి తక్కువ ఓట్లు వచ్చిన పృథ్వీని సేవ్ చేసి సీత, ఆదిత్య ఓంలలో ఒకరిని ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరు అంటే మాత్రం ఆదిత్య ఓంకే హై ఛాన్స్ ఉంది. ఇవేవీ కాదు, ఓట్లు తక్కువ వచ్చిన వాళ్ళనే పంపేయాలి అనుకుంటే మాత్రం పృథ్వీని ఎలిమినేట్ చేయొచ్చు.